Hi hello welcome back. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. అక్క ఏమైపోయావు, వీడియోస్ లేవు, షార్ట్స్ లేవు అట్లీస్ట్ అంటున్నారు కదా. ఎక్కడికి వెళ్ళలేదు, ఏమైపోలేదు, ఇక్కడే ఉన్నాను, బాగానే ఉన్నాను కూడా. అండ్ అప్పుడప్పుడు అట్లా చిన్న చిన్న బ్రేక్స్ అయితే వస్తుంటాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా చేయడానికైతే ఏమీ లేదు. కంటెంట్ అయితే చాలా తక్కువగా షూట్ చేస్తున్నాను ఈ మధ్య. పెద్దగా చేసినా కూడా వ్యూస్ ఏం రావట్లేదని కొంచెం డౌన్ అయిపోతుంది అనమాట నాకు నేనే. మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ ఆగి అరే చేస్తేనే కదా చూస్తారు అన్నట్టు నన్ను నేనే మోటివేట్ చేసుకొని మళ్ళీ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇవన్నీ స్నిప్పెట్స్ అనమాట, అక్కడక్కడ తీసినవి. సో ఇందులో మీరు రాఖీ చూస్తారు, వరలక్ష్మి వ్రతం చూస్తారు, బ్యాక్ టు బ్యాక్ కదా హాలిడేస్లలో వచ్చేసాయి, అవన్నీ చూస్తారు ఇందులోనే. ప్రస్తుతానికైతే మేము ఒక ఈవినింగ్ అనమాట, హాలిడే రోజు. యాక్చువల్గా అన్ని ప్లేస్లలో బోనాలు అయినాయి. మేము ఉండే ప్లేస్లలో బోనాలు ఎప్పుడు తెలియదు. నేను ఆల్మోస్ట్ ఇక్కడ ఉండేవాసి సెవెన్ ఇయర్స్ అయిపోతుంది, కానీ ఒక్కసారి కూడా ఇక్కడ నేను బోనాలు చూడలేదనమాట. మాకు తెలంగాణలో బోనాలు ఎంత ఫేమస్ మీ అందరికీ తెలిసిందే. అండ్ ఎట్లా అంటే అదొక పెద్ద పండగలాగా బాగా ఎంజాయ్ చేస్తూ అది మాకు ఇష్టం అనమాట. అట్లా చూద్దాం, హైదరాబాద్లో బోనాలు అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఊర్లలో నుంచి మరీ వస్తారు. అసలు ఇక్కడ ఎక్కడ గుడి ఉందో తెలియదు నాకు, ఎప్పుడు చేస్తారో తెలియదు, ఏమీ తెలియదు. ఒక సండే అట్లా అన్నారు, వెళ్ళా అనమాట, చూద్దాం ఎక్కడ ఉంది ఏందని ఒక రౌండ్ వేసుకుందామని అట్లా వెళ్ళాను మా ఆయనని తీసుకొని. మరి అట్లా సరదాగా సాయంత్రం కొంచెం ఆ చల్లగాలి వస్తుంది కదా, అంతా తిరిగాము. కానీ నాకు ఎక్కడ ఏం అర్థం కాలేదు. టెంపుల్ అయితే కనిపించింది నాకు, బట్ ఈ వీక్ కాదు, ఇంకా మేబీ ఏ వీక్ ఇంకా నాకు తెలియదు. నేను చూసినప్పుడైతే అప్పటికి లేదనమాట. ఆషాఢంలో చేస్తారు కదా అనుకున్నాను, ఇటు సైడ్ అయితే శ్రావణంలో చేసినట్టు అనిపించింది నాకు, బట్ అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. అండ్ మీరు ఏ ఏరియాలో ఉంటారో, ఎక్కడ ఏ టైంలో అయ్యాయి మీకు బోనాలు కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకు చాలా ఇష్టము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయినప్పుడల్లా వెళ్తుంటాను. ఇంతకుముందు కొన్ని వ్లాగ్స్లలో కూడా ఉంటాయి మనవి. నేను ఇక్కడ పైన లింక్ చేస్తాను, ఒకసారి చూడండి. మా బోనాల పండుగ అది ఎప్పుడు అమ్మోళ్ళ ఇంటికాడ ఎవ్రీ ఇయర్ చేయరన్నమాట, ఒకటేసారి చేస్తారు. అన్ని దేవతలకి నాలుగైదేళ్ళకి ఒకసారి ఏమో చేస్తారు. ఒక్కసారి నేను వ్లాగ్ తీసాను లాస్ట్ ఇయర్, అది ఉంటుంది, నేను ఇక్కడ లింక్ చేస్తాను, ఒకసారి చూడండి. బాగుంటుంది, మా సైడ్ బాగా జరుగుతాయి అన్నమాట, రోజంతా జరుగుతూ ఉంటాయి. అదో పెద్ద పండుగ బోనాల పండుగ, బతుకమ్మ పండుగ అంటే తెలంగాణలో ఇక ఏకదమ్ నంబర్ వన్ ఫెస్టివల్ అనమాట. హైదరాబాద్లో కూడా చాలా బాగా జరుగుతాయి, బట్ ఎప్పుడు నేను అంత ఏమంటారు లైవ్గా ఎక్స్పీరియన్స్ చేయలేదన్నమాట. అందుకోసం అంతా తిరిగి తిరిగి ఆస్ట్ వచ్చింది కానీ ఎక్కడ ఏం కనిపించలేదు నాకు. ఇంకా మేము యాజ్ యూజువల్ కొంచెం ఇక్కడ దగ్గరలో పిస్తా హౌస్ ఉంటుంది, ఈవినింగ్ కాబట్టి మా వాడు ఏమైనా తింటా అంటే అక్కడ తీసుకెళ్ళి వెళ్తున్నాం అనమాట. హాలిడే కదా, కొంచెం అట్లా చిల్ అవ్వచ్చు అనేసి.
లైఫ్లో చాలా మార్పులు జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. అన్నిటికీ మనం అడ్జస్ట్ అవ్వాలి. అదే చెప్తున్నాను కదా, ఇన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నాను, కనీసం ఎక్కడైతే తెలియదు, ఎట్లయితే తెలియదు. చెప్తే కూడా నాకే కొంచెం నామూషిగా అనిపిస్తుంది. మరి నేను నిజంగానే చూడలేదు. అంతెందుకు ఇక్కడ అంటే ఇంకొంచెం వేరే ఏరియాలో ఉండి కూడా ఒక అక్కడ ఒక టూ త్రీ ఇయర్స్ ఉన్నట్టున్నాము. మొత్తం ఆల్మోస్ట్ ఈ సర్టెన్ ఏరియా ఈ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ రేడియన్స్లోనే అనమాట ఉండబట్టి ఎన్ని ఇయర్స్ అయిపోయింది, లెవెన్ ఇయర్స్ అట్లా అయిపోయి ఉంటుంది. బట్ ఒక్కసారి కూడా చూడలేదు, ఆ ఎక్స్పీరియన్స్ చేయలేదు. అందుకే తిరిగినా కానీ దొరకలేదు. మరి ఏం చేస్తాము. ఈ ఏరియా ఎక్కడో మీరు గుర్తుపడితే కామెంట్ చేయండి. ఈ పిస్తా హౌస్ మాత్రం అసలు ఓ రేంజ్లో మామూలుగా మారుమోగట్లేదు అనమాట. ఫుల్ ఎప్పుడు చూసినా జనాలే ఉంటున్నారు. నైట్ మిడ్ నైట్ మేము ఎప్పుడన్నా టీ తాగుదాము, లేకపోతే ఫ్రెండ్స్తో ఎప్పుడన్నా అట్లా బయటికి వెళ్ళినప్పుడు, ఏమైనా బర్త్డేలు అవి పోయినప్పుడు డిన్నర్కి వెళ్తూ ఉంటున్నాము అప్పుడప్పుడు. ట్వెల్వ్కి వెళ్ళినా కూడా జనాలు ఉంటున్నారు. మరి ఎప్పుడు క్లోజ్ చేస్తారో ఏంటో తెలియదు కానీ ఆ టీ దగ్గర బేకరీలో పైన ఏమంటారు మండి ఉంది, అక్కడ ఎక్కడ చూసినా జనాలే అనమాట. చూపిస్తాను ఒకసారి చూడండి బయట నుంచి. టీ దగ్గర కూడా అంతే, ఎప్పుడు రష్ ఉంటుంది. కాకపోతే అన్ని ఐటమ్స్ దొరుకుతాయిలేండి ఇందులో మాత్రము. బేకరీ ఉంటుంది, లైక్ రెస్టారెంట్ ఉంటుంది, మిడ్ నైట్ కేక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో అందుకే జనాలు మాత్రం ఫుల్ ఉంటాయి. ఇంకా హాలిడే రోజు చూడాలి అసలు ఈవినింగ్స్ మారి మోగిపోద్ది అనమాట. ఒక్కొక్కసారి అయితే లంచ్కు డిన్నర్కి వెళ్ళినప్పుడు ప్లేస్ కూడా ఉండదు, వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట. అంత రష్ ఉంటుంది ఇక్కడ. ఇంకా మీరు ఏం చేస్తున్నారు, ఏంటి, ఎలా ఉన్నారు కూడా కామెంట్ చేసి చెప్పండి నాకు. చాలా రోజులు అయిపోతుంది కదా మాట్లాడి. అప్పుడప్పుడు అట్లా బ్రేక్లు వస్తూ ఉంటాయి, మీరు మాత్రం ఎటు వెళ్ళిపోద్ది, ఇక్కడే ఉండండి, స్టే ట్యూన్ అనమాట. వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి, బట్ కొంచెం లేట్గా. మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ పెడతాను అనమాట. ఇప్పుడు ఒకటి పెట్టాను కదా, ఇక వెంట వెంటనే వెంట వెంటనే పెట్టేస్తాను. వన్స్ ఒక్కసారి బ్రేక్ వచ్చింది అని అంటే మళ్ళీ ఒక వన్ వీక్ అట్లా బ్రేక్ వచ్చేస్తుంది. ఎందుకో నాకే తెలియదు. నేను ఒకటే పని అదే విధంగా చేస్తే కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాను. కొంచెం ఆ పోనీలే అని ఒక చిన్న బ్రేక్ లైట్ తీసుకున్నానే ఇంకా అది అటే బొద్దు, ఎందుకో తెలియదు. వీడియోస్ విషయం అనే కాదు, ఇంకా ఇంట్లో పని, ఇంకా వేరే నేను చేసుకునే పనులు ఏవైనా కూడా అంతే. ఒక్కసారి పెండింగ్ పడ్డదంటే అదే పక్క జరిగిపోతుంది. ఇంకా నెక్స్ట్ డే చేస్తా అంటే కూడా అవ్వదు నాకు. చిన్న చిన్న షార్ట్స్ కూడా వీడియోస్ చేసి ఉన్నాయి, అవి ఎడిట్ చేసి పెట్టాలంటే కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ క్లియర్ చేయాలి, మళ్ళీ కొత్త కంటెంట్ అంతా షూట్ చేయాలంటే మస్తు అవుతుంది. ఫస్ట్ అవన్నీ పెట్టేయాలి కూడా, చాలా ఉన్నాయి. మేమైతే ఇక్కడ టీ తీసుకుంటున్నాం అనమాట. అప్పుడప్పుడు ఇటు వచ్చినప్పుడు తాగుతాము, మంచిగా తక్కువ షుగర్ ఉంటుంది, మంచిగా స్ట్రాంగ్ అనిపిస్తుంది అనమాట. మా వాడి లోపల కూర్చోబెట్టేస్తాము, ఏదైనా చిన్నది కొనుక్కుంటాడు, తింటూ ఉంటాడు. మేము బయట టీ తాగి వచ్చేస్తాం అనమాట. టీ తాగడం కూడా అయిపోయింది, ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి. ఇంక ఇది నెక్స్ట్ తర్వాత వరలక్ష్మి వ్రతం రోజు అనమాట. కంటిన్యూ చెప్పాను కదా, కంటిన్యూస్గా హాలిడేస్ వచ్చాయి, ఫోర్ టు ఫైవ్ డేస్ వచ్చాయి.
ఇంకా అంతే పనులు కూడా ఉంటాయనుకోండి. నేను పొద్దున్నే లేచి, మాకు వ్రతం అయితే ఏమీ లేదు, నార్మల్గా ఇంట్లో దీపారాధన ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటాము. పొద్దున్నే లేచి అదంతా చేసుకున్నాను అనమాట. ఇదంతా నా హైట్కి కనిపించట్లేదు, నేను పైకి కెమెరా ఎత్తి మరి మీకోసం చూపిస్తున్నాను. ఈ శారీ గురించి కూడా నేను షూట్ చేసి పెట్టున్నాను షార్ట్, అది కూడా ఇంకా రిలీజ్ చేయలేదు, చేస్తాను ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే. పొద్దున్నే నేను వాయిన అయితే తీసుకోవడానికి వెళ్ళాను అనమాట. పక్కన పైన ఇస్తారు కదా, మా అపార్ట్మెంట్లో అయితే ఫస్ట్ ఫినిష్ చేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజుకి ఎన్ని అవుతాయో చూడండి, ఫుల్గా అయిపోతాయి స్వీట్లని గాజులని. ఇంకా తర్వాత మధ్యాహ్నం పన్నెండింటి నుంచి నాలుగింటి వరకు ఐదింటి వరకు తిరుగుతూనే ఉన్నాను. ఈరోజు అంతా ఫుల్గా వాయినాలు వచ్చాయన్నమాట. ఫ్రెండ్స్ ఇళ్ళల్లో కొంచెం చిన్న చిన్న స్నిప్పెట్స్ అట్లా షూట్ చేసినాయి అనమాట. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకున్న డెకరేషన్ భలే అందంగా కనిపించినాయి. మేము ఎక్కడికి వెళ్ళినా ఒక ఫోటో అయితే కంపల్సరీగా తీసుకుంటాం. మా గ్యాంగ్ ఎంతమందిమి, ఇంకొకరు ఇద్దరు మిస్ అయ్యారు ఇందులో కూడా. అట్లా వరలక్ష్మి వ్రతం కూడా అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే ఇది రాఖీలు కొనడానికి అయితే వెళ్తున్నాము. హాలిడేస్ కదా, అసలు టైమే తెలియట్లేదు. ఎప్పుడు లేస్తున్నామో, ఎప్పుడు తింటున్నామో, లంచ్ ఎప్పుడు అవుతుందో, వంటలు గిన్నెలు ఇవన్నీ అయిపోయేసరికి టైం పడుతుంది. లేట్గా లేస్తాం కదా, లేచినా కూడా బద్ధకం. బాక్సులు పెట్టేది ఉంటేనేమో మార్నింగ్ హడావిడిగా ఆ వన్ అవర్లో ఫుల్గా పనంతా అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపరేషన్ అదన్నీ అయిపోతాయి. ఇప్పుడు ఇంటి దగ్గరనే కదా, మెల్లి చేసుకోవచ్చు అన్నట్టు లైట్ తీసుకుంటాం అన్నమాట. అదేంటో పని కట్టుకొని పడ్డట్టే వర్షము, పగలంతా ఫుల్ ఎండ దంచి దంచి కొడుతుంది. సాయంత్రం ఆరు ఏడు అవ్వగానే మంచిగా టైం పెట్టుకుంటారు కదా అలారము, అట్లా పడుతుంది. మా ఇంటి దగ్గరలో ఉన్న షాప్కి అయితే వెళ్ళాను ఫస్ట్. అక్కడ చూస్తే ఇంతే షాపు ఫుల్ రష్ ఉన్నారు, పెద్దగా ఏం అనిపించలేదు నాకు. ఇంకా కొంచెం అయితే తిరిగి చూసాను అనమాట. అప్పటికే మొగులవుతుంది, బట్ మేము పెద్ద బిల్డప్గా ఈ అంబ్రెల్లా కూడా ఏం తెచ్చుకోలేదు. నేను వచ్చి వచ్చాము, అంతే లేదులే దగ్గరే కదా వచ్చేస్తాము టెన్ మినిట్స్లో, వర్షం ఏం రాకపోవచ్చులే అన్నట్టు స్టార్ట్ అయ్యాము. కానీ తీరా చూస్తే మేము ఒక షాప్ నుంచి బయటికి రాగానే ఫుల్ వర్షము. ఇంకొక షాప్ దగ్గరనే అట్లా ఆగిపోయాను అనమాట. ఇక్కడ కెమెరా, అందుకే నేను వర్షం వస్తుందా ఏందని హడావిడిగా బయటికి చూస్తున్నాను, అందుకే అట్లా పెట్టి మర్చిపోయాను, అందుకే ఇట్లా రికార్డ్ అయిపోయింది. సో అంత నేను చూసుకోలేదన్నమాట ఇట్లా రికార్డ్ అయింది ఏందనేది. కొన్ని కొన్నిసార్లు అట్లా తెలియకుండానే రికార్డ్ అయి, అంటే నేను చూసుకోను సరిగ్గా రికార్డ్ అవుతుందా లేదా అని, ఇంకా అది దుప్పట్టానో లేకపోతే ఏదో అడ్డం వచ్చేసి అయిపోతుంది అనమాట. ఇందులో చూసాము, ఏం నచ్చలేదు. అప్పుడప్పుడే చిన్నగా స్టార్ట్ అవుతుంది, బట్ ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి రావాలంటే మళ్ళీ టైం పడుతుంది, ఎందుకులే వేస్ట్ అనేసి అది కొంచెం పెద్దగా లోపు వెళ్ళిపోదామని వెళ్ళిపోయాము. కానీ మేము కొంచెం వెళ్ళగానే మంచిగా జోరు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
అసలు ఇప్పుడు ఎక్కడ చూసినా వైరల్ ఫీవర్లు, డెంగ్యూలు, చికెన్ గున్యాలు, సీజన్ అట్లా అయిపోయింది. పగలంతా ఎండ, మళ్ళీ రాత్రంతా వర్షము. వర్షం రోజు మాత్రం దంచి దంచి ఇసి పెడుతుంది. ఇంకా కాలం అట్లా మారిపోయింది, చెప్పాను కదా ఎప్పుడు ఎట్లా మారేది తెలియదు. <laughs> ఇంతకుముందంతా వర్షాకాలం అంటే వర్షాలే పడుతుండేది, కొంచెం తక్కువగా ఎండ వచ్చేది. ఇప్పుడు ఎండకి ఎండ ఉంటుంది, వానకు వాన ఉంటుంది, కాలం ఎటుపోతుందో తెలియదు. ఇది రాఖీ వ్లాగ్ ఇప్పుడు పెట్టి రాఖీ కట్టారా లేదా అని అడగడానికి నాకేదోలా ఉంది, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా అయిపోయి కూడా. ఇంకా అవన్నీ ఏం అడగను, అందరు బాగానే సెలబ్రేట్ చేసుకొని ఉంటారు. కాకపోతే దగ్గరున్న వాళ్ళకి ఏం కాదు, కానీ దూరం పోయి రాఖీలు కట్టాలి, ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, వాళ్ళకైతే మస్తు కష్టం, అటు తిరగడం ఇటు తిరగడము కొంచెం కష్టమే అనిపిస్తుంది. పక్క పక్కనే అనుకోండి మంచిగా అన్నీ ఒకటేసారి కవర్ చేసుకోవచ్చు. మీరు ఎంతమందికి రాఖీ కట్టారు ఏందని కూడా కామెంట్ చేయండి. నాకు ఉన్నది ఒకటే అన్న, మా బాబాయ్ కొడుకున్నాడు కానీ యూఎస్లో ఉంటాడు. లాస్ట్ ఇయర్ ఒక్కసారి కట్టాను వానికి, ఇంక ఈసారి ఏం లేదు, మా అన్నకి ఒక్కనికే కట్టాను అనమాట. మేము మా సైడు నాన్నకు కూడా కడతాము, మా నాన్నకు కూడా కట్టినా నేను. అండ్ చిన్న దూది రాకులు అయితే కంపల్సరీ మా సైడు. మీరు ఎట్లా జరుపుకున్నారు ఏందని కామెంట్ చేసి చెప్పండి. సో ఇది ఈరోజు మన వీడియో. హోప్ నచ్చిందని అనుకున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.